నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
ఉమ్మడి విశాఖ జిల్లాలో గురు పౌర్ణమి వేడుకలు భక్తి పర్యంతం చేశాయి. తెల్లవారుజాము నుంచే జోరు వాన పడుతున్నప్పటికీ భక్తులు సాయి మందిరాలకు పోటెత్తారు. ఇందులో భాగంగా మండల కేంద్రం సబ్బవరంలో గురు పౌర్ణమిని పురస్కరించుకుని షిరిడి సాయి దేవాలయంలో బాబాకు విశేష పూజలు, పంచామృత అభిషేకాలు శాస్త్రోక్తంగా నిర్వహించారు.
ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా మన సబ్బవరం సాయిబాబా కమిటీ పెద్దలందరి సమక్షంలో ఈరోజు హారం మన సాయిబాబుకి ముత్యాల హారం ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. పెద్దలందరి సమక్షంలో ఈ కమిటీ అభివృద్ధి చేసి ఈ ఆలయాన్ని సాయిబాబా అభివృద్ధి చేసి చూసి చాలా చక్కగా ఆనందంగా ఉంది. ప్రతిదీ కూడా కమిటీ వారు ఈ రోజు అన్న సంతర్పణ కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. చాలా సంతోషంగా ఉంది. నా ఎంతో ఆ బాబా అనుగ్రహంతో ఈ రోజు ముత్యాలహారం స్వామివారికి వేయడం చాలా ఆనందదాయకంగా ఉంది.
మరి ఏదైతే సబ్బవరంలో షిరిడి సాయి మందిరం యొక్క నిర్మించి మరి నేటికి 20 సంవత్సరాలు పూర్తవుతుంది. మరి ప్రతి సంవత్సరం కూడా గురు పౌర్ణమి రోజు మరి అన్నదాన కార్యక్రమం అనేది చాలా భారీ ఎత్తున చేస్తూ ఉంటాం. మరి ఈసారి వరుణదేవుడు కరుణించకపోవడం వల్ల ఏదో కొద్దిగా మాకు చేసిన సహాయాన్ని కొద్దిగా ఈ నీడ ఉంటే ఆ నీడలో మరి యొక్క బాబా యొక్క కార్యక్రమంలో ప్రతి సంవత్సరం ఏదైతే అన్నదాన సమారాధన చేస్తున్నామో మరి ఆ అన్న సందర్భం కూడా కొద్ది మందితో మరి చెయ్యాలని మరి నిశ్చయించుకొని మా కమిటీ వారు పెద్దలందరూ కూడా సహకారంతో మరి అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. అలాగే సాయంత్రం మరి 5 గంటలకల్లా పురవీధుల్లో మరి స్వామివారిని ఊరేగింపు కార్యక్రమం ఉంది. మరి ఆ ఊరేగింపు కార్యక్రమం కూడా సాయిబాబా భజన బృందం వారు, అలాగే కమిటీ వారు, ఇక్కడున్న పెద్దలు కూడా సహాయ సహకారాలతో మరి సాయంత్రం అందరూ కూడా వచ్చి మరి ఆ యొక్క భజన కార్యక్రమంలో చిరుతలు భజన మరి సాహసిక కార్యక్రమం.
వేకువజామునే భక్తులు బాబా ఆలయానికి చేరుకుని సాయినాథుణ్ణి దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. బాబాకు బయలపూడి దేవుడు బాబు విలువైన ముత్యాల హారాన్ని బహుకరించారు.
జై సాయిరామ్ అండి. ఈ రోజు మన జై సాయిరామ్. ఈ రోజు మన భారతదేశంలో అన్ని షిరిడి సాయిబాబా దేవాలయాల్లో కూడా గురు పౌర్ణమి వేడుకలు చాలా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా కూడా మన సబ్బవరం సాయిబాబా ఆలయంలో మన ఆలయ కమిటీ తరపున చాలా అంగరంగ వైభవంగా జరపడానికి పెద్దలందరూ నిశ్చయించుకున్నారు. అసలు గురువు అంటే చీకటి లేదా అజ్ఞానాన్ని తొలగించి అజ్ఞానాన్ని తొలగించడమే దీని అర్థము. అయితే గురు శిష్యుల బంధం ఎల్లకాలం ఎలా ఉండాలని శిష్యులు గురువులకి కానుకలు ఇచ్చి ఆ గురువుల్ని సత్కరించుకోవడంలో భాగంగా మన హిందూ సాంప్రదాయంలో లేదా జైన బౌద్ధ సాంప్రదాయాల్లో ఇది ముఖ్య ఘట్టం. ఈ విధంగా గురు పౌర్ణమి అనేది ఏర్పడింది. గురు పౌర్ణమి రోజున వ్యాస మహర్షి, మహాభారతాన్ని రచించిన వ్యాస మహర్షి ఈ రోజు పుట్టినదినం కావడం కూడా గమనార్హం. ఆ రోజున వ్యాస మహర్షి పుట్టినరోజు సందర్భంగా అందరూ కూడా గురు పౌర్ణమి వేడుకలు జరుపుకుంటున్నారు. ఈ గురు పౌర్ణమి వేడుకలు ఏంటంటే మనకి రమణ మహర్షి, దత్తాత్రేయుడు, అలాగే షిరిడి సాయిబాబా, ఎంతో మంది గురువులు తన శిష్యుల్ని చాలా వాళ్ళ యొక్క మహిమలతో ఎన్నో అద్భుతాలను సృష్టించి ఎంతో మంది ప్రజలకి ఒక గురువు లేదా దేవుడిగా నామింపబడ్డారు.
కూడా మా యొక్క నమస్కారములు. అలాగే సబ్బవరంలో ఈ షిరిడి సాయిబాబా ఆలయం నిర్మాణం నేటికి 25 సంవత్సరాలు అవుతుంది. ఈ గురు పౌర్ణమిలో ఇలాగే 25 సంవత్సరాల నుంచి మేము ఇలాగే జరుపుతున్నాం. మా ఆలయ కమిటీ సభ్యులు మేమందరం కూడా సబ్బవరంలో ఈ సాయిబాబా గుడి టెంపుల్ డెవలప్ కూడా మా భక్తులందరూ భక్తి భజనా బృందం అలాగే అందరూ కూడా మా యొక్క గ్రామ ప్రజలందరూ కూడా ఈ సాయిబాబాకి ప్రతి లక్షవారం కూడా ఇక్కడ అన్న సంతర్పణ సంప్రదాయం జరుగుతుంది. అలాగే ఈ యొక్క దేవాలయానికి బయలుపూడి దేవుడి బాబు ఎంపీటీసీ 2 మా యొక్క ఆలయానికి ముత్యాహారం ఇవాళ డొనేషన్ గా ఇవ్వబడింది. అలాగే మా శివాలయం కూడా అతనికి తోసిన ధన సహాయం చేశారు. ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు.